సినిమా రంగం నుంచి వచ్చి రాజకీయాల్లో చరిత్ర సృష్టించిన నందమూరి తారక రామారావు పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేశారని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ మండలంలోని కలివేలపాలెంలో ఆయన రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. పరిపాలన ఎలా చేయాలో నేర్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని గిరిధర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సురేందర్ రెడ్డి, వెంకటేశ్వర్లు యాదవ్, కేశవులు, ఈశ్వరయ్య, గున్నయ్య తదితరులు పాల్గొన్నారు.
రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతి కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. పతాకావిష్కరణ ముహూర్త.
అనుగుణంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూసుకుంటూ నిరంతరం కూడా నియోజకవర్గంలో వారు వీరు పార్టీ సంబంధం లేకుండా ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా ఎల్లవేళలా ఎమ్మెల్యే ఆఫీసు మీ ఆఫీసు, మీ కుటుంబం లాంటిది. మీరందరూ కూడా ఎప్పుడు ఏమి కావాలన్నా మా చేతుల్లో ఏదున్నా అందరికి కూడా ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలా మేము తోడుగా ఉంటామని మరొకసారి చెప్తూ ఒక మంచి కార్యక్రమం ఈరోజు రామారావు గారి విగ్రహావిష్కరణకి పిలిచినందుకు మరొక్కసారి వారందరికి కూడా పేరు పేరున హృదయ.